వైఎస్ఆర్ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు అందరికీ
హలో మేడం, ఎప్పుడు కూడా ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పేది ఏంది?
నేను ఒకసారి
కలెక్టర్ గారు ఉంటేనే కదా మేడం. జెడ్పీ చరిత్రలో మేడం, మేము గౌరవ సభ్యులు చెప్పేది ఏంది? కలెక్టర్ గారు కానీ, జేసీ కానీ, జిల్లా పరిషత్ మీటింగ్ ఫస్ట్ నుంచి ఎప్పుడు నుండి కానీ గత చరిత్రలో ఎప్పుడన్నా ఉండేదా?
ఒకసారి నేను మాట్లాడతాను.
కాబట్టి ఇప్పుడు అత్యవసర మీటింగ్ మళ్ళీ ఏర్పాటు చేయండి. మళ్ళీ మళ్ళీ వేరే కలెక్టర్ గారు
నెల రోజు సీఓ గారు లేరని మీటింగ్ ఇట్టే జరుపుకుంటూ పోయారు. ఆ రోజు కలెక్టర్ గారు లేరని మీటింగ్ జరుపుకుంటూ పోయారు. మళ్ళా 3 నెలలు మీటింగ్ పెట్టినారు. నిన్న ఒక రోజు మీటింగ్ పెట్టినారు. ఈ రోజు పార్లమెంట్ జరుగుతుందని పోస్ట్ చేశారు. ఈ రోజైనా సెలవు మీకు సెలవు రావడానికి భయం. ఇప్పుడు మాకు కూడా పనులు చాలా ఉంటాయి కాబట్టి మేము మీరు పిలిచాడు మీటింగ్ రావాలా, మా సభ్యులు మేము మాట్లాడడానికి ఈ అవసరం లేదు. మేము ఎక్కడైనా కూర్చొని మాట్లాడడానికి మాకు అర్హత ఉంది. కాబట్టి ఎవరైనా వచ్చి మాకు సలహాలు ఇచ్చే ఆఫీసర్లు ఉంటే మేము చెప్పుకోవడానికి సమస్య ఉంటుంది. ఏమి లేకుండా వచ్చి మీతో మీరైతే రోజు మాకు సీట్లో కనపడతారు, మీకు చెప్పేదానికి మాకు ఛాన్స్ ఉంది కాబట్టి మేము చెప్తా ఉంటాం. కలెక్టర్ కానీ, జేసీ గారు కానీ, రెవెన్యూ తరపున కానీ ఎవరు రాకుండా రోజు మేము మీటింగ్ వచ్చి మాకు ఎప్పుడో 3 నెలలకు ఒకసారి ఛాన్స్ వస్తుంది. ఆ పొద్దు మీకు వచ్చేదానికి లేనప్పుడు మేము మీటింగ్ రావడం ఎందుకు మేడం చెప్పండి.
నా సర్వీసులో ఇంతవరకు జిల్లా కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ లేకుండా వేదిక ఉన్నదే లేదు మేడం. ఫస్ట్ టైం చూసాను ఇది. లాస్ట్ టైంలో కలెక్టర్ గారు రాలేదు, సీఓ గారు కూడా రాలేదు, కొత్తగా వచ్చేది పోయినారు అన్నారు. మంత్రి గారు వచ్చారంటే నాకు ఏదో ఒకటి కొంచెం ఉపయోగకర కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడు మనం కూర్చొని మాట్లాడడానికి మీ ఛాంబర్కి వచ్చి మేము మాట్లాడచ్చమ్మా.
మళ్ళీ అత్యవసర.
మనం అత్యవసర మీటింగ్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా అది మీ చేతుల్లోనే ఉంది, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
అదే ఒక వారంలో పెట్టండి మా, దయచేసి ఇబ్బంది లేదు. ఒక వారంలో మీరు
ఇప్పుడు కూడా అన్న వినండి అన్న, మనకు సమయం వృధా కాకుండా ఉండండి. జాయింట్ కలెక్టర్ గారు వస్తారు, కడప జాయింట్ కలెక్టర్ గారు వస్తారు.
ఎప్పుడు వస్తారమ్మా మీటింగ్? ఎన్ని
కలెక్టర్ గారి ప్రతినిధులే వాళ్ళు
కలెక్టర్ మేడం, కలెక్టర్ గారు కదా నిర్ణయం తీసుకోవాల్సింది. వాళ్ళు నిర్ణయం తీసుకుంటారా? తీసుకోరు కదా. తహసీల్దార్ గారు కూడా కలెక్టర్ ప్రతినిధులే కదా.
కాదు.
తహసీల్దార్ పిలిచండి అట్లయితే.
పాలన రక్తం వస్తా ఉంది, అది అడగలేకున్నాం.
అట్లా కాదు మేడం, మా అందరి అభిప్రాయము.
ఎవరిని అడగాలి మేడం? ఎవరు మేము అడగాలి? కలెక్టర్ లేకుంటే ఎవరిని అడగాలి మేడం?
మాట్లాడదామన్నా ఇప్పుడు.
కడప మండలంలోనే, కడప పార్లమెంట్ మండలంలో ఒక మండలం కరువులో, చక్రాపేటలో నీళ్లు లేవు, కరువు.
అది కాదు మేడం, కరువు వచ్చింది, బ్రహ్మాండమైన కరువు ఉంది. కరువు పైన రైతుల పైన మేము ముందు మాట్లాడాలనుకుంటే ఎవరు లేకుండా ఏం మాట్లాడతాం మేడం?
అటువంటి మండలంలోనే ఈ రోజు లేకుంటే ఏం చేస్తారు మేడం?
ఇక్కడ డిప్యూటీ సీఓతో మాట్లాడతామా?
ఎవరిని అడగాల?
మీటింగ్ ఏమన్నా ఇక్కడ ఏం మాట్లాడతాం మేడం? కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ మాట్లాడతాం మీటింగ్ లో. ఎవరు లేకపోతే ఎందుకు పెడతారు మీటింగు?
కాదు, నీతో మేము మాట్లాడతాం, నువ్వు చేస్తావు మాకు, నువ్వు మా వరకు జిల్లా నువ్వు చేయలేవు కదమ్మా.
ఇంతమంది అధికారులందరినీ పిలిచి ఈరోజు సెలవు రోజు వాళ్ళందరినీ ఇబ్బంది.
అవును, మీరే కదన్నా సభ్యులు.
కావచ్చు మేడం.
కావచ్చు, నేను చెప్పేది 90 డేస్ అనేది మాక్సిమం. అది
బిస్కెట్లు వేసేటి వేస్తే ఎట్లా మేడం? మాకు ఎవరు అధికారులు లేకుండా బిస్కెట్ వేసి వెళ్ళిపోతారు అంటే బిస్కెట్ ఆడ పెట్టి తినేసి వెళ్ళిపోతామా మేడం?
వద్దులేండి మేడం, అందరం బాగా చేసుకుందాం.
మేము అడగాలి కదా మేడం సమస్యలు. ఏంది మేడం మీరు చెప్పేది?
వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ ఓకే అయినప్పుడే డేట్ పెట్టండి మేడం. ఒక నెల రోజులు అడ్వాన్స్ పెట్టుకోండి.
నెల రోజుల ముందే అన్న మనం ఫిక్స్ అయినది.
3 రోజులు 4 టైంలో పెట్టకండి. ఒక 20 రోజులు ముందుగా అడ్వాన్స్ లో చైర్మన్.
పార్లమెంట్ సభ్యులు హాజరు కావాలనే ఉద్దేశంతో హాలిడే అని ఈ రోజుకు మనం పోస్ట్పోన్ చేయడం జరిగింది.
ఈ రోజు మీరు పెట్టిన పార్లమెంట్ సభ్యుల కోరిక ఆయన రావడానికి మీరు పెట్టిన ఓకే, దానికి మేము కాదనడం లేదు.
అంతే కాబట్టి ఇదంతా వచ్చింది.
పార్లమెంట్ సభ్యులు ఢిల్లీ నుంచి అన్ని కిలోమీటర్లు నుంచి ఇక్కడికి వచ్చినాక ఇక్కడ 10 కిలోమీటర్లు ఉంటుంది, 5 కిలోమీటర్లు ఉంటుంది మన కలెక్టర్ ఆఫీసు, మన జిల్లా అంతా. ఇక్కడికి వచ్చాక వాళ్ళకి ఇబ్బంది ఏం మేడం? ఆయన అక్కడి నుంచి ఢిల్లీ నుంచి మళ్ళీ ఈ రోజు వచ్చి మళ్ళీ రేపు మళ్ళీ పార్లమెంట్ పోవాలి. ఆయన వచ్చినప్పుడు ఈ రోజు ఒక రోజు
సాయంత్రం ఎట్లా
లేదా సోమవారం తీసుకోండి మేడం, సోమవారం కానీ మంగళవారం తీసుకోండి.
మేడం?
సార్ వస్తారు సార్, జాయింట్ కలెక్టర్ గారు వస్తారు. Half an hour 40 minutes.
అందరికీ కూడా తెలుసు, సర్వసభ్య సమావేశానికి జెడ్పీటీసీ మెంబర్లు కానీ దీనికి ఇన్వైట్ చేసిన వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు మీరందరూ కూడా జిల్లాలో వ్యవసాయ పరంగా చూస్తే రైతులు చాలా కష్టాలు ఉన్నారు. పూర్తిగా ఖరీఫ్లో కానీ రబీలో కానీ పంటలు పూర్తిగా దెబ్బతిని పెట్టుబడి సహాయం లేకుండా కూడా గవర్నమెంట్ నుంచి అందకపోయినా కూడా పెట్టుబడులు పెట్టి ఈరోజు రైతులందరూ కూడా ఆందోళనతో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇలాంటి సమస్యలన్నీ కూడా చాలా ఉన్నాయి. మాట్లాడాలని ఇంతవరకు సభ్యులు చెప్పిన ఆవేదన అంతా కూడా ముఖ్యమైన అధికారులు జిల్లా కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ రాకుండా ఎప్పుడు మీటింగులు జరగలేదు. ఎవరో ఒకరన్నా అటెండ్ కావాలనేది మెంబర్స్ అందరూ కూడా కోరుతా ఉన్నారు. ఇది చాలా అత్యవసరం కూడా. మీరు అన్నట్టు ఇప్పుడు చెప్పి మన చైర్మన్ గారు కూడా మీరు చెప్పాలా, పలానా అధికారులు వచ్చినారమ్మా, వీళ్ళు వచ్చినారు, వీళ్ళు రాలేదు అని మీరు వచ్చి చైర్మన్ గారికి చెప్పాలా. మాకు కూడా తెలియదు, మేము కూడా అక్కడే ఉన్నాం. మీరు ఎవరు ఇంటిమేట్ చేసి చెప్పి చైర్మన్ దగ్గరికి వచ్చి మీరు ఆమె పిలిచిన పరిస్థితి లేదు మీటింగ్కు.
పిలిచినా ఉన్నా మీరు ఇంటికి చెప్పినా ఛాంబర్ పోయినా చెప్పమనండి.
కాదు, అక్కడ వచ్చినారు ఇంతమంది అధికారులు వచ్చినారని, ఇంతమంది అధికారులు వచ్చినారని చెప్పి చైర్మన్ కాదమ్మా.
ఛాంబర్కి పోయి చెప్పినామన్నా,
ఇప్పుడు ఎవరు వచ్చినారు ఎవరు రాలేదు, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా తెలియదు మీటింగ్కి ఎవరు వచ్చినారని కూడా
కోరం అయిన తర్వాత మేడం, కోరం అయినా రాని మీటింగ్ అని చెప్పాలమ్మా పార్లమెంట్ మీటింగ్.
చెప్పినా ఉన్నా మీరు
చైర్మన్
ఎవరున్నారు చెప్తున్నాను.
లేరున్నప్పుడు మీరు లేరున్నా అడగండి, చైర్మన్ చెప్పమనండి.
ఒక నిమిషం కాదు, గౌరవం కాదు.
నిన్న మేము పోయి మేము గౌరవిస్తున్నామన్నా, పోయి పిలిచినాము.
మేము వచ్చేటప్పుడు కూడా అడిగితే చెప్పి చైర్మన్ గారు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ వస్తున్నారమ్మా అంటే నాకు తెలియదున్నా, నాకు విషయమే తెలియదు అని చెప్పింది. అది వాస్తవం తెలియదు, మీరు ఆ విషయం చెప్పలేదు. నేను అదే అడిగాను, పలానా అధికారులు వస్తున్నారా లేదా, జాయింట్ కలెక్టర్ కలెక్టర్ ఎవరు వస్తున్నారు రావట్లేదా అని విషయం తెలియజేయలేదని చెప్తున్నారు. కాబట్టి మీరు జాయింట్ కలెక్టర్ వస్తారని కనుక్కోండి. వస్తే కనుక జాయింట్ కలెక్టర్ వచ్చినా మెంబర్స్ అందరూ కూడా మీటింగ్ జరపాలంటున్నారు. ఒకవేళ రాలేదన్న పరిస్థితి వచ్చి ఇప్పుడు మెంబర్స్ ఏమంటున్నారు, జాయింట్ కలెక్టర్ వచ్చిన తర్వాతనే మొదలు పెట్టండి అని చెప్తున్నారు వాళ్ళు. అది అంతవరకు వెయిట్ చేయాలన్నా వస్తున్నారా లేదా క్లారిటీ తీసుకొని చెప్పేయండి.
నా వస్తున్నారు, మనం నడుపుతా ఉందాము. మేడం వచ్చి
ముఖ్యమైన అధికారులు రాకపోతే వీళ్ళు చెప్పే ఆవేదన కానీ ప్రజల యొక్క సమస్యలు కానీ తెలుసుకొని ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యత ఉంటుందనే ఆవేదనతో వాళ్ళు చెప్తున్నారు. మీటింగ్ బాయ్కాట్ కాదు కానీ మీటింగ్ జరగాలని అందరూ కోరుకుంటున్నారు.
కాబట్టి మేము ఈ సభను బాయ్కాట్ చేసి మీరు మళ్ళా తదుపరి డేట్ ఏ రోజు పెడితే ఆ రోజు వస్తామని చెప్తాను మేడం.
అందరూ కూడా మీటింగ్ జరపాలనే కోరుతా ఉన్నారు.
కాబట్టి దీని మీద మీకేమి పనిలేదు, మా ఆవేదన వల్ల మేము వెళ్ళిపోతున్నాము. కాబట్టి మీరు తదుపరి డేట్ ఏ రోజు వచ్చినా ఆ రోజు సభ్యులందరూ మళ్ళీ హాజరయ్యాక రెడీగా ఉంటాం.
సిఇఓ గారు, ఈరోజు కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరు రాకపోవడం అనేది ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ కు, జిల్లాలో అత్యంత ముఖ్యమైన మీటింగ్ ఏదంటే జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం. అటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మీటింగ్ కు కలెక్టర్ గారు, జేసీ గారు ఎవరు రాకపోవడం అనేది హైలీ రెస్పాన్సిబుల్. ఇది ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఉండాల్సింది. ఇందాక సీనియర్ సభ్యులు చాలా మంది చెప్పినారు, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సర్వసభ్య సమావేశాలకు వస్తా ఉన్నాం, ప్రతిసారి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరో ఒకరు వస్తారు, కానీ ఫర్ the first time ఎవ్వరూ లేకుండా మరి ఈ సర్వసభ్య సమావేశం జరుపుతా ఉన్నారు. అసలు దీనికి ఏం శాంక్టిటీ ఉంటుంది, దీనికి ఏం సీరియస్నెస్ ఉంటుంది ఈ సమావేశానికి? మేము చెప్పే సమస్యలు కలెక్టర్ గారు జేసీ గారు ఉంటే అంతో ఇంతో అధికారులకు చెప్తారు, అంతో ఇంతో పనులు అయ్యే పరిస్థితి ఉంటుంది. వాళ్ళే రాకపోతే ఇంకా ఎవరికి చెప్పుకోవాలా, ఏమి చెప్పుకోవాలనేది ప్రతి ఒక్క సభ్యుని యొక్క గాథ అది, ప్రతి ఒక్క సభ్యుని బాధ అది. కాబట్టి let collector గారు కానీ జేసీ గారు కానీ ఎవరో ఒకరు వస్తే సభను బిగించేద్దాం. జిల్లాలో చాలా ప్రజా సమస్యలు ఉన్నాయి, అన్నింటిపైన కూలంకుషంగా చర్చించాల్సిన అవసరం ఉంది. మరి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ వస్తే సభను బిగించేద్దాం. ఇప్పటికే ఈ జిల్లాలో జరుగుతా ఉన్న డిఆర్సీ మీటింగ్లు ఏమాత్రం కేవలం అధికారులను టార్గెట్ చేసే విధంగానే జరుగుతా ఉన్నాయి. కొంతమంది అధికారులను టార్గెట్ చేసి ట్రాన్స్ఫర్ చేసే విధంగానే జరుగుతా ఉన్నాయి. ఎక్కడే కానీ అర్థవంతంగా జరగడం లేదు. డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీలు కాస్త, డిఆర్సీ మీటింగ్లు కాస్త డిస్ట్రిక్ట్ రివెంజ్ కమిటీ మీటింగ్లు అయిపోయినాయి. తెలుగుదేశం సంబంధించిన నాయకులందరూ మీటింగ్ లో కూర్చుంటారు. కూర్చొని ఆ అధికారిని ట్రాన్స్ఫర్ చేయి, ఆ కార్పొరేటర్ ఇల్లు కొట్టు, అది కొట్టు, ఇది కొట్టు అని చెప్పి అర్థం లేని విధంగా డిఆర్సీ మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. మాకున్న ఓన్లీ ప్లాట్ఫామ్ ఈ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశమే. ఇక్కడన్నా అర్థవంతమైన చర్చ, ప్రజలకు సంబంధించిన సమస్యలపైన చర్చ, అర్థవంతమైన చర్చ చేద్దామంటే కలెక్టర్ గారు రారు, జేసీ గారు రారు. కాబట్టి మా రిక్వెస్ట్, ఇద్దరిలో ఎవరో ఒకరు వస్తేనే ఈ సభను బిగించేద్దాం మేడం. అంతవరకు wait out side.
Thank you sir.
లోగోలు రండి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.